అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఈ వీడియోలో జావత్తుతో కూడిన పదాలను నేర్చుకుందాం. అజ్జు, అజ్జి, కజ్జికాయ, గజ్జి, గజ్జెలు, కజ్జలము, బుజ్జి, బజ్జి, పజ్జ, బొజ్జ, లజ్జ, బుజ్జాయి, గుజ్జు, మజ్జిగ, సజ్జ, బజ్జో, వొజ్జ, ముజ్జగములు, సజ్జనము, సజ్జ చేను, గుజ్జు, ఉజ్జి, సజ్జనుడు, సజ్జలము, బుజ్జిగాడు, రజ్జు, ముజ్జు, బుజ్జగింపు, ఉజ్జనం, ఉజ్జయిని, ఇజ్జతు, నిమజ్జనం, బుజ్జిగాడు, విజ్జి, గుజ్జన, వెజ్జు, సజ్జలు, బుజ్జి మేక, గజ్జెల మోత, పిజ్జ, కొజ్జ, మజ్జ, కజ్జ, ఉజ్జి, కజ్జం, బెజ్జం, గుజ్జన గూళ్ళు, బొజ్జల, బెజ్జూరు, ఉజ్జయిని, పూల సజ్జ, బుజ్జగింపు, సజ్జ కంకి, సజ్జనార్, సమవుజ్జి, జగజ్జేత, గిల్లి కజ్జాలు, మామిడి గుజ్జు, గజ్జెల గుర్రం, మరుగుజ్జు, కజ్జాయం, వెండి గజ్జెలు, గుజ్జారి, బొజ్జ గణపతి. ఈ విధంగా మీకు అన్ని ఒత్తులతోటి పదాలు పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.